Hi, this is Priya. Welcome to S double six News.
మండలంలో గణపతి అనే సీసీని పనిచేస్తున్నాను. నా ప్యాడీ సెంటర్స్ అంటే కొనుగోలు, వడ్లు కొనుగోలు సెంటర్స్ చింతపూడి, లింగాల్లో ఉన్నాయి. అందులో ఇప్పటి వరకు నేను తొమ్మిది లారీలను పంపించడం జరిగింది రైస్ మిల్లులకు. ప్రభుత్వ సూచనల మేరకు సూచనల మేరకు రైతులకు అన్ని సలహాలు ఇస్తూ వాళ్ళ వడ్లను మంచి రకం వచ్చేటట్టు చూసుకుంటూ నేను వాళ్ళకు ఏదైనా సలహా సలహాలు తప్పకుండా ఇచ్చేసి వస్తున్నాను సార్. రైతులు నా గురించి చెప్పడం వల్ల నాకు చాలా సంతోషంగా ఉంది సార్. వాళ్ళ నాకు కోఆపరేషన్ ఇస్తున్నారు. నేను చెప్పిన సూచనలు వాళ్ళు పాటించుకుంటూ ఖచ్చితంగా నాణ్యమైన ధాన్యాన్ని నాకు అందిస్తున్నారు. అయితే దళారులకు మధ్య మధ్య బిజినెస్ చేసేవాళ్ళు మీకు మోసం చేస్తారు, కటింగ్ అని చెప్తారు. ఆ కటింగ్ అంతా లేకుండా నేను మీకు ఇచ్చిన సలహాలను పాటిస్తూ క్లీనర్ కూడా పెట్టేసిన సార్ పెట్టేసిన అక్కడ క్లీన్ చేస్తూ వాళ్ళు నాణ్యమైన ధాన్యాన్ని నాకు ఇస్తున్నారు. వసతి కల్పిస్తున్నాను. ఆ తర్వాత ఒక పందిరి వేపించి ఆ పందిరి నీడ కూడా వాళ్ళకు కల్పిస్తున్నాను. విధానాన్ని బట్టి వాళ్ళు నా మాటలకు ఆకర్షితులమై నన్ను ఆ విధంగా అంటున్నారు తప్ప నేను మాత్రం వాళ్ళకి ఏమి చేయలే చేయట్లేదు. కాకపోతే వాళ్ళకు సలహాలు సూచనలు మాత్రం ఖచ్చితంగా ఇస్తున్నాను. మంచిర్యాల జిల్లా కన్నెపల్లి మండలంలో నేను గణపతి నాయకంపేట సీసీగా పనిచేస్తున్నాను. ఇప్పుడు నాకు ప్రస్తుతము నా మన లింగాల, చింతపూడిలో వడ్ల కొనుగోలు సెంటర్స్ ఉన్నాయి సార్.